నెక్స్ట్ మంత్ నాలుగో తేదీన కౌంటింగ్ ఉంది ఈ కౌంటింగ్కి ఏంటంటే ఎప్పుడు లేనంత భద్రత కలిగించడం జరుగుతుంది ఇంకా మీ అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో కొన్ని సంఘటనలు జరిగినాయి దాని మీదట ఆ ఎలక్షన్ కమిషన్ కానీ మా పోలీస్ ఉన్నతాధికారులు కానీ చాలా సీరియస్గా ఉన్నారు ఎక్కడా కూడా లా అండ్ ఆర్డర్ బ్రేక్ డౌన్ లేకుండా ఈ కౌంటింగ్ ప్రశాంతమైన వాతావరణంలో జరిగే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది దాంట్లో భాగంగా నేను దీని ద్వారా ధోన్ అసెంబ్లీ కాన్స్ట్యువెన్సీ బలగానపల్లి అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీ లీడర్స్కి ప్రజలకి విన్నపం చేసుకునేది ఏంటంటే ఆ రోజు ఎవరిని కూడా కౌంటింగ్ సెంటర్ అంటే కౌంటింగ్ సెంటర్ మన పాండ్యం మీ అందరూ తెలుసు ఆర్జిఎమ్ శాంతిరాము ఫార్మసీ దాంట్లో మన కౌంటింగ్ జరుగుతుంది నాలుగో తేదీ అక్కడికి క్యా ఎవరైతే కంటెస్ట్ చేశారో ఆ క్యాండిడేట్స్ వాళ్ళ కౌంటింగ్ ఏజెంట్స్ వాళ్ళు తప్ప మిగతా జనాలను ఎవరిని కూడా అలౌ చేయరు దయచేసి ఎవరు కూడా అట్లా అక్కడికి కౌంటింగ్ సెంటర్కి వచ్చేదానికి ప్రయత్నం చేయరు ఎక్కడికక్కడ అక్కడ చెక్ పోస్టులు పెట్టడం జరుగుతుంది వన్ సెక్షన్ ఇవన్నీ పెట్టడం జరుగుతుంది ఎవరిని కూడా అలౌ చేయరు అక్కడ తర్వాత అట్లనే ఈరోజు ఉదయము మన ఆజీవ గారి ఆఫీసులు కూడా ఈ కంటెస్టింగ్ క్యాండిడేట్ని కొంచెం నోటీస్ ఇచ్చి పిలిపించి ఈ కౌంటింగ్ సందర్భంగా ఏమేమి వాళ్ళకి సూచనలు ఇవ్వాలో అవన్నీ ఇవ్వడం జరిగింది ఉదయం ఏజెన్సీని ఎవరిని పెట్టుకోవాలా కౌంటింగ్ ఏజెన్సీ ఎన్ని గంటలకు రావాలా అవన్నీ కూడా విఫలంగా మన గారు చెప్పడం జరిగింది పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పడం ఏంటంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది తర్వాత ముందస్తుగానే ఇప్పుడు కొంతమంది ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో అంత ముందు కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా నోటీసులు సర్వ్ చేయడం బైండ్ అవుట్ చే కాకపోతే అంతకుముందును తహీల్దార్ గారి దగ్గర బైండ్ అవుట్ చేయించడం జరుగుతుంది టౌన్లో టికెట్స్ తర్వాత మొబైల్ పార్టీసు క్యూఆర్టీ టీమ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా అట్లనే ఇప్పుడు అంతకుముందు ఎలక్షన్కి ఏదైతే పారామిలిటరీ ఫోర్స్ వచ్చిందో కౌంటింగ్ కూడా పారామిలిటరీ ఫోర్స్ వస్తుంది సో ఆ పారామిలిటరీ ఫోర్స్ కూడా ఇక్కడ మూమెంట్లో ఉంటుంది కాబట్టి అందరికీ చెప్పేది ఏదంటే ఎవరు కూడా ఆ రోజు ఊరేగింపులకు కానీ లేకపోతే బయట టౌన్లోకి వచ్చి గుమ్ము కొడటం కానీ ఏదైనా అల్లర్ చేయడానికి ప్రయత్నిస్తే మాత్రం పోలీసులు కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది నాన్ అవైలబుల్ సెక్షన్స్ పెట్టడం జరుగుతుంది రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది కాబట్టి అందరూ ఇది గమనించి ఎవరెళ్లలో వాళ్ళు ఉండి వాళ్ళు టీవీలు చూసుకుంటానో లేకపోతే ఫలితాలు ఏదో విధంగా తెలుసుకోవడం చేయడం జరిగితే బయటకు వచ్చి గుంపులు గుంపులుగా చేయడానికి లేదు ర్యాలీలు నిషేధం అట్లనే క్రాకర్స్ టపాసులు పేల్చడం కానీ అవి కూడా నిషేధం చేయబడ్డాయి आबटी